Hey guys, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేము బాగున్నాము. ఈరోజు బయటికి అయితే వచ్చాము. చిన్న పార్టీ ఉంది, Birthday party. So అత్తయ్య కూడా వచ్చారు కదా, అందరం కలిసి వెళ్ళాము బర్త్డే పార్టీకి. ఇక్కడ చిన్న ప్రేయర్ అయితే జరుగుతుంది. బావ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ బాబుది అనమాట ఫస్ట్ బర్త్డే. డెకరేషన్ అయితే సింపుల్గా చాలా బాగుంది. నువ్వైతే హెడ్ బాత్ అయితే చేయించలేదు, కోల్డ్ కోల్డ్ ఉంది కాబట్టి కొంచెం హెడ్ బాత్ చేయించలేదు. యాక్చువల్గా జున్ను డ్రెస్కి డెకరేషన్కి చాలా మ్యాచ్ అయిందనమాట, స్కై బ్లూ కలర్. పార్టీ అయ్యాక కొన్ని పిక్స్ అయితే తీశాను. ఇప్పుడు బాబుకి నేమ్ అయితే పెట్టలేదు ఇప్పటి వరకు, ఇప్పుడైతే నేమ్ రివీల్ చేస్తున్నారు. ఫస్ట్ నేమ్ రివీల్ చేశాక తర్వాత కేక్ కటింగ్ అయితే ఉంటుంది.
చూడండి, నేమ్ అయితే రివీల్ చేస్తున్నారు. నేమ్ బాగుందో లేదో కామెంట్ అయితే చేయండి. మాకైతే నచ్చింది నేమ్. ఇది అకిరా వివాన్. ఇది వాళ్ళిద్దరిది పేరు కలిసేటట్టు పెట్టారనమాట. మాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా ఉందో చెప్పండి.
పార్టీ అంటే డిన్నర్ ఉంటుంది కదా, సో డిన్నర్కి అయితే పైకి వెళ్తున్నాము. పైన నాన్ వెజ్, కింద ఇక్కడే పార్టీలోనే వెజ్ కూడా పెట్టారనమాట సైడ్కి. సో వెజ్ తినేటోళ్ళు కింద, నాన్ వెజ్ తినేటోళ్ళు పైన. కొంచెం డిస్టర్బెన్స్ లేకుండా ఎవరిది వాళ్ళకి సపరేట్ సపరేట్ అయితే పెట్టారు. సో ఇక్కడైతే మనమే సర్వ్ చేసుకోవచ్చు అనమాట. వాళ్ళు కూడా సర్వ్ చేస్తారు, అది మన ఇష్టము. మనం వెళ్ళి మనకు కావాల్సింది తెచ్చుకోవచ్చు, వాళ్ళు వచ్చి మనకి వడ్డిస్తారనమాట. ఇక్కడ పిల్లలైతే అందరు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ కలిసిపోయి మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు, ఆడుకుంటున్నారు. సో ఇది రెస్టారెంట్ టైప్ అనమాట. అందరికీ కింద పార్టీ హాల్ ఉంటుంది కాబట్టి ఇంకా పైనే డిన్నర్ కూడా అరేంజ్ చేసేసారు. ఇంకా మున్నుగాడైతే ఇక్కడ ఆడుతున్నాడు, జున్ను కూడా అక్కడ ఆడుకుంటూ ఫొటోస్ కూడా దిగారు అనమాట. సో టైం అయితే అయిపోయింది, టెన్ థర్టీ అలా అయిపోయింది. సో కిందకైతే ఫస్ట్ ఫ్లోర్ ఇది వచ్చేసాము. ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.